ఇదిగోండి, ఎండు రొయ్యలు కూర చేయాలంటే ఇలా గట్టిగా పిసికి ఇలా కడిగి ఇలా బౌల్ వేసుకోవాలి. ఇదిగోండి, ఎంత జస్ట్ ఉందో చూసారా? ఇలా కడుక్కుంటే కడిగి ఇలా బౌల్లో వేసుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, పాలకూర, ఎండు రొయ్యలు, టమాటా, పచ్చిమిరపకాయల పేస్టు గిన్నె పెట్టుకొని ఒక మెజర్మెంట్ ఆయిల్ ఒక గ్లాస్ వేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి, తగినంత ఉప్పు. కొద్ది మగ్గిన తర్వాత ఇలా పాలకూర పెట్టేసుకోవాలి. ఈ పాలకూరలో వాటరే సరిపోతాయి ఫ్రెండ్స్, ఇందులో ఇంకా వాటర్ వేయాల్సిన అవసరం లేదు. ఇదిగోండి, ఎండు రొయ్యల పాలకూర దగ్గర పడుతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎండు రొయ్యల పాలకూర ఇగురు అయిపోయింది. రొయ్యల్లో విటమిన్ డి ఉంటుంది, పిల్లలకు మంచి పోషకాలను ఇస్తుంది. మనం ఇలా ఎన్ని పోషకాలని వండుకున్నా మైండ్ ప్రశాంతత లేకపోతే ఏ పోషకాలు కూడా మనిషికి వంటి పట్టవు. ముందు మైండ్ ప్రశాంతంగా ఉంచుకోండి. ఆ తర్వాత మీరు ఏం తిన్నా కూడా మీకు ఆరోగ్యం వస్తుంది, మీరు ఆనందంగా.